రాజారాం గ్రామం నాది. గుండెలు కనుక భూమి కొనుక్కున్నా 30 సంవత్సరాలే. నాకు మార్పిల్లి లక్ష్మారెడ్డి భారతమ్మ భూమి అమ్మారు. వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ కనీలేసి నా మీద దౌర్జన్యం చేస్తారు, గుండాదాదాగిరి చేస్తారు. భూమి మేము కొనుక్కొని చంపుతాం చేస్తామని ఒక కార్లు వేసుకుని వస్తారు, అప్పుడప్పుడు బెదిరించిపోతారు. వీళ్ళు వచ్చి కనీలు వేసారు. నిన్న 6 గంటలకు వేసారు. 8 ఎకరాలు.
ఎప్పుడు కొన్నావు?
30 సంవత్సరాలే. 30 సంవత్సరాలు అప్పటి వ్యవసాయం నేనే ఇస్తాను ఉన్న. ఇప్పటిదాకా నేను మాడి తోట పెట్టుకున్నా, కొట్టం కట్టుకున్నా. 30 సంవత్సరాలు ఏటా పంట నేనే పండించుకుంటాను. నాకు తెలంగాణ పాస్బుక్ ఉంది, నాకు పానీ ఉన్నది, ఉన్న భూమధ్యలో పేరు ఉంది, పానీ తెచ్చుకున్నా, అన్నీ ఉన్నాయి నాకు. రైతు బంధు పడుతుంది. మారుపేరు విష్ణారెడ్డిను మందా సరూపరాని వాళ్ళిద్దరూ నన్ను ఇబ్బంది పెడతారు.
వాళ్ళకి ఎవరు అమ్మినట్టు మరి?
మరి మార్బేలు భారతం నాకు అమ్మితే మరి ఆయనకు ఎవరు మీరు ఆమెకు నాకు తెలియదు. మందా సరూపరానికి ఆమె వచ్చి కానీ వస్తాను, ఆయనకు నాది పోయి అని వస్తాను. 6 ఎకరాలు నాది, నేను 8 ఎకరాలు, 6 ఎకరాలు పోయా 36 గుంటలని వస్తాను. ఆమె. మరి నాకు తెలియదు ఏమో ఎంత కొడుకుంటుంది నాకు తెలియదు ఆ విషయం. నా మీద దౌర్జన్యం చేస్తాను నాదని.
ఎంత సర్వే నెంబర్ ఇది?
63.
మొత్తం ఒకటే సర్వే నెంబర్.
మొత్తం 63 సర్వే నెంబర్. ఒక 4 గుంటలు 50 సర్వే నెంబర్.
నా పేరు నరేష్, మా నాన్న పేరు కనకయ్య గుండెల్లి. మాది రాజావరం గ్రామం, చిల్పూరు మండలం, జనగాం డిస్టిక్. మాకు వచ్చేసి ఇక్కడ 8 ఎకరాలు 1994 సంవత్సరంలో 8 ఎకరాల భూమి ల్యాండ్ తీసుకోవడం జరిగింది. లక్ష్మారెడ్డి ఉన్న భారతమ్మ వాళ్ళిద్దరి పేరు మీద ఉంటే మేము కొనుగోలు చేయడం జరిగింది. అప్పుడు మీ చిన్నపిల్లల, మా నాయనకి ఏం తెలియదు. ఇప్పుడు తీసుకొని 30 ఏళ్ళు అవుతుంది.
అనే
రిజిస్ట్రేషన్ కొరకు వాళ్ళ నాయన చనిపోయిండు. వాళ్ళ నాయన చనిపోయాక రిజిస్ట్రేషన్ కొరకు వెళ్తే వాళ్ళ అబ్బాయి మమ్మల్ని 10 లక్షలు డిమాండ్ చేసిండు. డిమాండ్ చేయంగా అప్పటికి మేము కూడా ఒక 4 లక్షల వరకు ఇస్తామని చెప్పినా కూడా మా వినలేదు.
చాలా
ఈలోపు కేసీఆర్ ప్రభుత్వం, అప్పుడు కేసీఆర్ ఉండి సాదా బైనామాలో చేసుకోరంటే మేము డాక్యుమెంట్ ప్రకారంగా సాదా బైనామాలో చేసుకున్నాం.
తెలంగాణ పాస్బుక్ వచ్చింది.
మాకు తెలంగాణ నుంచి పాస్బుక్ వచ్చింది, రైతు బంధు డబ్బులు కూడా పడ్డాయి. ఇటు భూమి మీద క్రాప్ లోన్ కూడా తీసుకున్నాము. 2015లో ఈ విష్ణు వాళ్ళ అబ్బాయి విష్ణు అనేట ఆయన వాళ్ళ పేరు వాళ్ళ అమ్మ పేరు నుండి ఈయన గిఫ్టెడ్ చేసుకొని ఇతను మా భూమిని వేరే వాళ్ళకు అమ్మడం జరిగింది. ఈ వాళ్ళు వచ్చి ఇప్పుడు మమ్మల్ని ఊరికే బెదిరిస్తున్నారు, కొట్టడానికి కూడా వస్తున్నారు. ఇక్కడికి వచ్చి కణీలు కూడా మమ్మల్ని బెదిరించి కణీలు కూడా నాటుతుండ్రు. ఆమె కొనే సమయంలో మా నాన్నను చూపెట్టి వాళ్ళు ఇక్కడ భూమికి జీతం ఉన్నారు అట్లా అని చెప్పి ఆమెకు అమ్మిండట. కానీ మా నాయన ఇక్కడ జీతంగా లేదు. చుట్టుపక్కల నలుగురు అడిగి కూడా మీరు విచారణ చేసుకోండి. గత 30 సంవత్సరాలుగా ఇక్కడ మేము భూమి సాగు చేస్తున్నాము. మీకు ఊర్లోకి వచ్చి ఏ రైతు ఎవరిని అడిగినా కూడా ఈ భూమి ఎవరిదంటే అందరూ చెప్తారు ఊళ్ళే. అలాగే మాకు సాదా బయనం చేసేటప్పుడు కూడా ఎంఆర్ఓ మేడం వచ్చి ఇక్కడికి వచ్చి తనిఖీ చేసి అన్ని చూసినాకనే మాకు రిజిస్ట్రేషన్ చేసింది. ఇప్పుడు వీళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇట్లా అధికారులు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం.
దయాకర్, అజ్మీరా దయాకర్, రాజవరం కీమాతండ. ఇప్పుడు మా పక్కన ఉన్నటువంటి గుండెలి కనుక అయినటువంటి ఆయన భూమి చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం. మా భూమి కూడా పక్కనే ఉంది.
మేము చిన్నప్పటి నుంచి చూసినా ఆయన ఎప్పుడో 30 సంవత్సరాల క్రితమే కొనుక్కున్నాడు అతను. ఆయన అప్పటి నుంచి సాగు అతనే చేస్తున్నాడు భూమి మొత్తం. ఈ మధ్యలో ఎవరో వచ్చి మంద స్వరూపరాణి అని ఆమె మొన్న మొన్న వచ్చి నా భూమి నా భూమి అని వీళ్ళకు ఇబ్బంది పెడుతుంది.
స్వరూప ఈయన ఇబ్బంది పెట్టు.
ఆ విషయం ఆమెది అసలు భూమి విషయం ఆమె కానే కాదు ఆమెది. గుండెలి కనుక అనే అతను నేను చిన్నప్పటి నుంచి 30 సంవత్సరాల నుంచి ఆయన సాగులో ఉన్నాడు.
మాది రాజవరం. నేను బాలమండయ్య కొడుకును. భూమికిష్ట భూమి మదిరే సారు, యాదగిరి, జగన్నాథ ముగ్గురు భాగాలు, మొండయ్య, మార్పల్లి విష్ణువర్ధన్ రెడ్డి వారి బాబు లక్ష్మారెడ్డి, వీళ్ళు ముగ్గురు అరుచుకున్నారు. ఇవాళ భాగం వాళ్ళు తీసుకున్నారు. అమ్ముకున్న మా భాగం మేము ఉంచుకున్నాం. దుమనాయకు ఉంది, దుమనాయకుడు ఉంచుకున్నాడు. తర్వాత లక్ష్మారెడ్డి ఆయన ఫస్ట్ కనికే కమ్మిండు. కనికే నాకు చిన్నప్పుడు తెలిసిన విషయం ఇది. కనికే కొన్నది నీ వాస్తవమే. అలా మా బాబు సంతకం కూడా ఉన్నది. మా బాబు పేరు బామల మొండయ్య, ఆయన సంతకం కూడా ఉన్నది. దుమనాయకుని సంతకం ఉన్నది. వాళ్ళందరి సంతకాలు ఉన్నాయి. ఇక్కడ లోకల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి సంతకాలు ఉన్నాయి. ఈయన కొన్నాక తర్వాత ఎస్సీ కార్పొరేషన్ కింద 10 ఎకరాలు అమ్ముకున్నాడు. తర్వాత సొరంగం వచ్చింది. ఇప్పుడు సొరంగం కింద 6 ఎకరాలు 7 ఎకరాలు ఆయనకు పోయింది. మిగతా భూమి ఆయనకు ఉన్నది. ఈయన ఎవరిది దున్నలేదు, ఎవరంటే పోలేదు. ఈయన కమ్మినదంటే ఈయనే ఉన్నాడు. మాతోటి కరువు పని కింద మా మా ఆహార పథకం కింద మా తోట కూడా పెట్టుకున్నాడు. ఆయనతో పాటు నేను కూడా 3 ఎకరాల తోట పెట్టుకున్నా. ఆయన పెట్టుకుని ఇప్పుడు చెట్టు కూడా పెద్దగా అయినాయి. ఇంతవరకు ఎవరు రాలేదు. ఇప్పుడు ఈమె ఒక ఆమె, ఆ లేడీస్ ఆమె వచ్చి మా భూమి అని చెప్పి ఆమె అబ్జెక్షన్ చేస్తుంది, వీళ్ళని ఇబ్బంది పెడుతుంది.
ఎందుకు?
నేను నాటుతున్నా, మీరు డిస్టర్బ్ చేయకండి.
ఆగు బాబు, ఆగు.
ఇది డిస్టర్బ్ చేయకండి. కనీళ్ళు నాటినంత మాత్రాన మీకు ఏం కాదు.
అమ్మా, సార్ వస్తున్నాడు, కొంచెం ఆగులే, సార్ ఎక్కుతున్నాడు. అప్పటిదాకా నాటకాన్ని మమ్మల్ని పంపించండి, ఒక్క నిమిషం ఆగు. ఎందుకంటే మీరు మాట్లాడుకున్నాక చేసుకోండి.
అవును,
మీరు ఏంది ఏం కథ? ఆగు బాబు, పొడవు.
ఆగంటే ఆగచ్చింది, ఆగు, కూర్చుందా బయట.
ఎందుకు డిస్కస్ చేయండి? మీరైతే మీది, వాళ్ళైతే వాళ్ళు డిస్కస్ చేస్తారు.
అదే అందుకే అంటున్నా నేను, ఎందుకంటే.
కానీ నాటకమా లేమ్మా.